హాయ్ ఫ్రెండ్స్, చూడండి బేబక్క అరటికాయ ఫ్రై చేస్తుంది. చూడండి, స్టవ్ పెట్టి ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేసింది ఫస్ట్. ఇది ఫ్రై కాదు, ఇగురు కాదు, మధ్యలో కర్రీ సంథింగ్ అలా చేసింది. చూడండి, నైనిక బనానాస్ ఫ్రై చేస్తుంది ఆయిల్ వేసి. బేబక్క చెప్పింది అలా ఫ్రై చేయమని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అబ్బాయి అయితే పచ్చి పులుసుకి చింతపండు వాటర్ వేసి జ్యూస్ తీస్తున్నాడు. బేబక్క పృథ్వీకి ముక్క ఇచ్చింది టేస్ట్ చూడమని. అండ్ నిఖిల్ కూడా టేస్ట్ చూసాడు. చూడండి, అబ్బాయి పచ్చి పులుసుకి చింతపండు వడకడుతున్నాడు వాటర్. పృథ్వీ టేస్ట్ చూసి బాగుందని చెప్పాడు. అరటికాయ కర్రీ. చూసారా, ఇక్కడ వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, ఇది పాలకూర, అవి ఉల్లిపాయలు. పాలకూర పప్పు చేస్తుందంట సీత, సో రెడీ చేసి పెట్టారు. తను వాష్రూమ్కి వెళ్ళింది. ఇక్కడ పోపు పెడుతున్నాడు అబ్బాయి, అండ్ రసం వేస్తున్నాడు పోపు పెట్టి. పచ్చి పులుసు. చూడండి ఫ్రెండ్స్, చెప్పాను కదా సీత వచ్చింది షవర్ చేసి. ఇప్పుడు తను పప్పు తయారు చేస్తుంది. ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసింది. ఆ తర్వాత అందులో పాలకూర వేసింది. ఇక్కడ అబ్బాయి టేస్ట్ చూడమన్నాడు పచ్చి పులుసు. తను టేస్ట్ చూసి కొంచెం ఉప్పు తక్కువైంది, ఎక్కువ పుల్లగా ఉందని చెప్పింది. సో అందుకని అబ్బాయి కొంచెం వాటర్ వేసాడు. ఇక్కడ పృథ్వీ వెల్లుల్లిపాయలు తొక్క తీస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, శేఖర్ భాష పచ్చి పులుసు బౌల్లో వేసుకుని తాగుతున్నారు. ఆయనకి ఇష్టం అంటది. సో అబ్బాయి బౌల్లో వేసాడు. చూడండి, బౌల్లో వేస్తున్నారు. తను తాగుతున్నాడు, తనకి నచ్చిందంటది. చూడండి, స్పూన్ పెట్టుకుని తాగుతున్నారు. ఇప్పుడు అబ్బాయి ఏం చేస్తున్నాడంటే రైస్ వేసుకుని అందులో పచ్చి పులుసు వేసుకుని రైస్ తింటున్నాడు. ఇక్కడ మణికంఠ కూడా సేమ్ పచ్చి పులుసు తీసుకున్నాడు. ఇక్కడ పప్పు తాలింపు పెడుతుంది సీత.
ఇక్కడ నబీల్ కొంచెం పప్పులో వాటర్, పప్పు గిన్నె వాటర్ వేసి క్లీన్ చేయమంది సీత. సో కడుగుతున్నాడు. ఇక్కడ అబ్బాయి తింటున్నాడు పచ్చి పులుసు వేసుకుని. ఇక్కడ పచ్చి పులుసు తాగుతుంది సోని. చూడండి, పప్పు వంపుతుంది సీత. కొంచెం పప్పు వేయమన్నారు శేఖర్ భాష తింటానని. ఇక్కడ పృథ్వీ కూడా పచ్చి పులుసు వేసుకుని, రైస్ వేసుకుని, అరటికాయ కూర వేసుకుని పట్టుకెళ్తున్నాడు బౌలు తినడానికి. సీత పోపు పెడుతుంది పప్పులోకి. చూడండి, పోపు పెట్టింది. ఇప్పుడు శేఖర్ భాష కొంచెం పప్పు వేసుకున్నారు కదా, అది తింటా వెళ్తున్నారు. చూడండి, ఇదే సీత వండిన పప్పు, దానిపైన పోపు. చూడడానికైతే చాలా కలర్ఫుల్గా ఉంది పప్పు అయితే, పాలకూర పప్పు అంట. తను కొంచెం ముందుగా ప్రారణకి తీసేసింది కొత్తిమీర చల్లకుండా బౌల్లోకి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర చల్లింది. చూడండి పోపు. తిను మసాలాలు కూడా వేసింది ఇందులో. ఇక్కడ నిఖిల్ తింటున్నాడు సేమ్ అరటికాయ కూర అండ్ పచ్చి పులుసు వేసుకొని. చూడండి, ఇక్కడ సీత కొత్తిమీర చల్లింది పప్పు పైన. ఇక్కడ నిఖిల్, సోని కూర్చున్నారు. సోని స్పూన్స్తో తీసుకుని తింటుంది. ఇక్కడ కొంచెం పప్పు వేయమని వచ్చాడు పృథ్వీ. అండ్ మణికంఠ కూడా పప్పు వేయమన్నాడు, వేసింది తను. చూడండి, మణికంఠ బౌల్ పట్టుకుని వెళ్తున్నాడు పప్పు వేసుకుని. తను పచ్చి పులుసు వేసుకోలేదు ఫ్రెండ్స్, తను తాగాడు కదా ఫస్ట్, సో అందుకని రైస్లో పప్పు వేసుకుని తిన్నాడు. ఇక్కడ ఆదిత్య గారు లంచ్ చేస్తున్నారు అరటికాయ కూర వేసుకుని. ఇక్కడ పప్పు బాగా చేసిందని సీతకి ఫ్లయింగ్ కిస్ ఇచ్చారు. చూడండి, ఇక్కడ పృథ్వీ తెచ్చుకుని తింటున్నాడు పప్పు రైస్. అండ్ శేఖర్ భాష, నైనికకైతే బాగా నచ్చింది. సో తను వేళ్ళు కూడా నాకేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సోనియా నిఖిల్కి దగ్గర అయింది. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ తింటూ ఉన్నారు. అండ్ ఇక్కడ అందరూ కలిపి లంచ్ చేస్తున్నారు. అబ్బాయి, నబీల్, నైనిక, శేఖర్ బాషా అందరూ.